Jaganmohan Reddy గారు తిరుపతి పర్యటన రద్దు చేసుకున్నారు. హడావిడిగా ఈ నెల ఇరవై ఇరవై ఎనిమిదో తారీఖు నేను తిరుపతి వెళ్తున్నాను, మా క్యాడర్ అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా వెంకటేశ్వర స్వామి వారి గుళ్ళో పూజలు చేస్తారు, భజనలు చేస్తారు, కార్యక్రమాలు చేస్తారని చెప్పి హడావిడిగా ప్రకటించారు. తీరా వచ్చేటప్పటికి ఆయన పర్యటన విరమించుకున్నటువంటి వైనం. ఎందుకు విరమించుకున్నారంటే, స్వామివారి దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే అక్కడ భక్తుల నుంచి నిరసన వ్యక్తమవుతుందనేటువంటి భయం. అక్కడ దాకా వెళ్ళిన తర్వాత భక్తులంతా గో బ్యాక్ జగన్ అని చెప్పి నినాదాలు చేస్తే దాని తాలూకు ఇంపాక్ట్ పడేటువంటి అవకాశం ఉంది. అక్కడ స్వామీజీలు, అక్కడ ఉన్న బీజేపీ, అక్కడ ఉన్నటువంటి జనసేన, అక్కడ ఉన్నటువంటి భక్తులు, ఎందుకంటే భక్తుల యొక్క మనోభావాలు తీవ్రంగా నొచ్చుకొని ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఈ అంటే సిచ్యువేషను సెన్సిటివ్గా ఉంది. ఇలాంటి విషయాల్లో సహజంగానే కొంత ఉద్రిక్త వాతావరణం ఉంటుంది. ఆ టైంలో తిరుపతి వెళ్తానని ప్రకటించడమే అదొక కవ్వింపు. ఆ సందర్భంలో తిరుపతి వెళ్తానని ఆయన ప్రకటించడమే ఒక కవ్వింపు చర్య. పవన్ కళ్యాణ్ గారు అందుకే చెప్పారు, ఆయన జనాలు రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, ఎవరు కూడా ఏమి మాట్లాడకండి, డిక్లరేషన్ విషయం కూడా టీటీడీ బోర్డు చూసుకుంటుంది, అక్కడ ఎలాంటి సాంప్రదాయాలు ఉన్నాయో ఆ సాంప్రదాయాల్ని వాళ్ళు అనుసరిస్తారు, ఆయన వచ్చి దర్శనం చేసుకుపోతే వచ్చేటువంటి ఇబ్బంది ఏం లేదు, ఆయన దర్శనానికి సంబంధించిన కార్యక్రమాలు అక్కడ టీటీడీ వాళ్ళు చూసుకుంటారు, బీజేపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ లేకపోతే కూటమి కార్యకర్తలు ఎవరు కూడా లేకపోతే కూటమి నాయకులు ఎవరు కూడా దానిపైన మాట్లాడాల్సినటువంటి అవసరం లేదని పవన్ కళ్యాణ్ గారు ప్రకటించిన విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఏంటంటే ఆయన పెద్ద ప్రెస్ మీట్, ఒక one and half hour press meet పెట్టారు. దాంట్లో ఆయన చాలా విషయాలు మాట్లాడుతున్నారు. మా నాన్నగారు సీఎంగా చేశారు, ఆయన కొడుకుని కాదా నేను, మా నాన్నగారు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు ఐదు సంవత్సరాలు, తర్వాత నేను పట్టు వస్త్రాలు సమర్పించాను, నేను హిందువునా కాదా అని అడుగుతున్నారు, నా మతాన్ని అడుగుతున్నారు, నా కులాన్ని అడుగుతున్నారు, నా పరిస్థితి ఒక మాజీ ముఖ్యమంత్రిగా నా పరిస్థితి ఎలా ఉంటే దళితుల పరిస్థితి ఏంటి అని మాట్లాడుతున్నారు. దళితులు హిందువులు కాదని ఎవరన్నారు? దళితుల్ని ఎందుకు డిక్లరేషన్ ఇవ్వమని అడుగుతారు? తిరుపతిలో ఒక ఆచారం ఉంది. చెన్నారెడ్డి గారి ప్రభుత్వంలో అన్యమత ప్రచారం తిరుపతిలో జరుగుతుందన్న ఉద్దేశంతో ఎవరైనా కానీ వేరే మతస్థులు కొండపైకి వస్తే మేము స్వామివారిని విశ్వసిస్తున్నామని ఒక డిక్లరేషన్ ఇచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాలని చెప్పి ఒక నియమం పెట్టారు, ఒక నిబంధన పెట్టారు. ఆయన రాజ్యాంగాన్ని కోట్ చేస్తారు, సెక్యులర్ స్టేట్ కాదా ఇది అని అడుగుతాడు, సెక్యులర్ రాజ్యాంగం కాదా అని అడుగుతారు. కాదని ఎవరన్నారు? సెక్యులర్ రాజ్యాంగం అని చెప్పి అన్యమ అన్యమత ప్రచారం చేస్తారా తిరుపతి కొండపైన?
మత మార్పిడిని ప్రోత్సహిస్తారా? అలాంటి సంఘటనలు జరిగినాయి కదా గతంలో కూడా. తిరుపతి టీ తిరుమ తిరుమల బస్సులపైన అన్యమత ప్రచారానికి సంబంధించిన పోస్టర్స్, పాంప్లెట్స్ అంటించినటువంటి సంఘటనలు గతంలో చూడలేదా? గత ఐదు సంవత్సరాల కాలంలో తిరుపతిని నిజంగానే ఒక పుణ్యక్షేత్రంగా భావించి ఆధ్యాత్మిక కార్యక్రమాలే జరిపారా? తిరుపతి పుణ్యక్షేత్రంలో అపచారాలు ఏం జరగలేదా? ఇవన్నీ కూడా భక్తులందరికీ తెలుసు. నిత్యం తిరుపతిని సందర్శించేటువంటి భక్తులు తిరుపతి లడ్డీ ప్రసాదం ఎలా ఉంది, గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఆ ప్రసాదంలో క్వాలిటీ ఎందుకు తగ్గింది, స్వామివారి యొక్క సేవల్లో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ఏంటి, తిరుమల కొండపైన భక్తులకి లభిస్తున్నటువంటి సౌకర్యాలు ఏంటి, భక్తుల్ని ఎలా చూస్తున్నారు అనేటువంటి విషయం అందరికీ తెలుసు, భక్తులందరికీ తెలుసు. ప్రత్యేకంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేనేదో నాకేదో జరిగిపోయింది, నాకేదో అన్యాయం జరిగింది, నాకేదో అవమానం జరిగింది, నన్ను కులం అడుగుతున్నారు, నన్ను మతం అడుగుతున్నారు అని చెప్పి మాట్లాడాల్సిన పని లేదు. ఆయనే చెప్పారు కదా, నేను ఇంట్లో బైబిల్ చదువుకుంటాను, నేను క్రిస్టియన్ అని ఆయనే చెప్పారు. మీరు క్రిస్టియన్ అయినప్పుడు దేవాలయానికి వచ్చినప్పుడు డిక్లరేషన్ పైన సంతకం పెట్టాలి. అది ఆ డిక్లరేషన్ పైన సంతకం పెట్టాల్సి వస్తుందనే ఉద్దేశంతో ఈరోజు నేను వెళ్ళట్లేదంటే ఎవరిని నిందిస్తున్నట్టు, ఎవరిపైన అపవాదులు వేస్తున్నట్టు? ఇది నిజంగానే ఆయన మాట్లాడేటువంటి తత్ విధానం ఎలా ఉందంటే మొగుడిని కొట్టి మొగసాలకి ఎక్కేడ్చినట్టు. అసలు చేసినటువంటి తప్పులు మీరు, మీ పాలక వర్గాలు, మీరు చేసినటువంటి తప్పుల్లో గతంలో అసలు లడ్డూలో కల్తీ జరిగిందా లేదా అంటే అసలు మీ టెస్ట్ రిపోర్ట్లు ఇవన్నీ అక్కర్లేదండి. గతంలో తిరుపతి లడ్డు ఎలా ఉంది, ప్రస్తుతం తిరుపతి లడ్డు ఎలా ఉంది అనే విషయాన్ని కంపేర్ చేసుకుంటే భక్తులందరికీ క్లియర్గా అర్థమవుతుంది. తిరుపతి లడ్డు ప్రసాదంలో స కల్తీ జరిగింది, సక్రమంగా లేదు అనే విషయం అందరికీ అర్థమవుతుంది. దాన్ని అడ్డం పెట్టుకొని స్వామివారి యొక్క ప్రతిష్టను దిగజార్చారని మాట్లాడుతున్నారు ఆయన. అసలు ఏం జరుగుతుందో తప్పుల్ని కప్పిపెట్టుకుంటే ఎన్నాళ్ళు పోతాం? తప్పులేంటో బయట పెడితే వాటిని సరి చేసుకునే అవకాశం వస్తుంది కదా. ఆ తప్పులు జరగటానికి కారకులు ఎవరో బయటకు తీయాలి కదా. దాంట్లో స్వామివారికి ఇబ్బంది అవుతుందని చెప్పి తప్పులేం జరగలేదని చెప్పి కప్పిపుచ్చుకుంటూ పోతే తప్పు చేసిన వాడు ఎలా శిక్షించబడతాడు? తప్పు చేసిన వాడు ఎలా దొరుకుతాడు? ఆ విషయాన్ని పక్కన పెడితే ఎట్లా? ఈ విషయాలన్నిటిపైన ఏంటంటే ఆయన ఆయన ఏంటంటే ఏదో సానుభూతి కోసం ప్రయత్నం చేస్తున్నాడు. సమాజంలో కొన్ని వర్గాలకు అన్యాయం జరుగుతుందనేటువంటి దృష్టితో మాట్లాడుతున్నారు. ఈ దేశంలో దళితులు హిందువులు, వాళ్ళు ఎస్సీ రిజర్వేషన్ పొందుతున్నారు. వాళ్ళు క్రైస్తవ మతంలోకి మారితే ఎస్సీ రిజర్వేషన్ పొందేటువంటి అర్హత కూడా వాళ్ళకి లేదు. దానికి తోడు దళితులు హిందూ హిందూ ధర్మంలో భాగస్వాములు.
ఆదిశంకరాచార్యులు వారికి జ్ఞానబోధ చేసినటువంటి ఆయన దళితుడు, వాల్మీకి దళితుడు, రామాయణం రాసినటువంటి వాల్మీకి దళితుడు. హిందువుల్లో నుంచి దళితుల్ని కానీ వాళ్ళని వేరు చేయటానికి వీల్లేదు. వీళ్ళంతా కూడా హిందువులు హిందువుల్లో భాగమే. హిందూ ధర్మాన్ని అందరూ ఆచరిస్తూ ఉంటారు. వాళ్ళ గుళ్ళలోకి రావద్దు, దేవాలయాన్ని సందర్శించుకోవద్దు అని చెప్పి ఎవరు చెప్పరు. అది ఆ విషయాలపైన ఆ విషయాలను భూతద్దంలో చూపించేటువంటి ప్రయత్నం చేయటం ఏదైతే ఉందో అది నిజంగా చాలా దురదృష్టకరం. ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి ఈరోజు తిరుమల దర్శనానికి వెళ్ళకపోవడం అనేది కూడా తప్పే. దర్శనం చేసుకుంటానని ప్రకటించిన తర్వాత సోమవారి దర్శనానికి వెళ్ళకపోవటం కూడా తప్పే. ఏదేమైనా కానీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగానే ఒక మంచి అవకాశంగా భావించవచ్చు దీన్ని. మరి ఆయన అసలు దర్శనానికి వెళ్తున్నానని ప్రకటించకుండా ఆగిపోతే అది వేరే విషయం. దర్శనానికి వెళ్తాను, సోమవారం దర్శించుకుంటానని చెప్పి ఎందుకు ఆగిపోయినట్టు? భయపడి ఆగిపోయినట్ట, నిరసనలు వస్తాయని ఆగిపోయినట్ట? ఏ తప్పు చేయనప్పుడు నేనే తప్పు చేయలేదని చెప్పి ధైర్యంగా నిలబడవచ్చు కదా. సోమవారం దర్శించుకొని సోమవారి సమక్షంలో అని చెప్పొచ్చు కదా, నేనే తప్పులు చేయలేదు, నేను అన్నీ మంచిగా చేశాను, నేను సోమవారం ఎదురుగా ప్రకటిస్తున్నానని చెప్తే పోయింది కదా. ఆ మాట కూడా, ఆ అవకాశాన్ని కూడా ఆయన కోల్పోయాడు కదా. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఆయన ప్రెస్ మీట్లో కేవలం చంద్రబాబు గారిని నిందించడానికి, ప్రస్తుత ప్రభుత్వాన్ని నిందించడానికి కావాలని గత పాలక వర్గాలపైన నిందలు మోపుతున్నట్టుగా ఆయన చెప్పినటువంటి వైనం. మరి విచారణ, సిట్ విచారణ ఇస్తే ఆయనే విచారణ, సిట్ విచారణతోనే కదా చంద్రబాబు నాయుడు గారిని కూడా అరెస్ట్ చేసింది. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అనేది ముఖ్యమంత్రి కింద పనిచేసేటువంటి అధికారులు అంటున్నారు. మరి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో సిట్ వేసి ఆ సిట్ పైన చర్యలు తీసుకున్నప్పుడు మరి అప్పుడు కూడా మీరు అదే కదా చేసింది. మీకు మాట్లాడేటువంటి హక్కు ఎలా ఉంటుంది? ఇవన్నీ కూడా ఏంటంటే ఆయన మాట్లాడేటువంటి ప్రతి మాట కూడా ఆయనకే వచ్చి తగులుతుంది. నర్మగర్భంగా ఆయన మాట్లాడుతున్నారు, ఆయన ఏదో నిందించే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో మీరు చేసినటువంటి చర్యలు అవి మీకు మా అవి కరెక్ట్ అయినప్పుడు ఇప్పుడు వీళ్ళు తీసుకునే చర్యలు రాంగ్ ఎట్లా అవుతాయి? అది ఆయన ఏదేమైనప్పటికీ ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన విషయాల్లో పూర్తిగా అన్నిటిపైన విచారణ జరగాల్సిందే. అక్కడ జరుగుతున్నటువంటి అన్యమత ప్రచారం కానీ, లేకపోతే అక్కడ పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల అన్యమతస్తులు ఉండటం కానీ, లేకపోతే స్వామివారి సేవలో జరుగుతున్నటువంటి లోపాలు కానీ, వీటన్నిటిపైన కూడా చర్చ వీటన్నిటిపైన కూడా విచారణ జరగాల. అవన్నీ ప్రక్షాళన చేయాలా. స్వామివారికి నిజమైనటువంటి భక్తి విశ్వాసాలతో ఉండేటువంటి భక్తులు ఆ సేవలు, ఆ కైంకర్యాలు స్వామివారికి ఏమాత్రం తక్కువ కాకుండా జరగాల్సినటువంటి అవసరం అయితే ఉంది.